ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. మరి తులారాశి తులారాశి వారికి డిసెంబర్ పదిహేడు నుంచి డిసెంబర్ ఇరవై మూడు వరకు ఉన్న గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం రాశి ఫలాలు తెలుసుకుందాం. అయితే సప్తమ స్థానంలో గురుడు, షష్ఠ స్థానంలో రాహువు, పంచమ స్థానంలో శని. ముఖ్యంగా చతుర్థ, పంచమ, షష్ఠ, సప్తమ స్థానాల్లో చంద్ర సంచారం అనేది, రవి తృతీయ స్థాన సంచారానికి రాబోతున్నాడు. అయితే ధనుస్సు ప్రవేశం అయిన తర్వాత తృతీయ స్థాన రవి సంచారం. అయితే ఈ చ ఈ రాశి వారికి ఇటుపైన న్యాయ సంబంధమైన విషయాలు అనుకూలిస్తాయి. అంటే కోర్టు పరమైన వ్యవహారాలు. ఆత్మస్థైర్యం చాలా బ్రహ్మాండంగా పెరుగుతుంది. దాంతోపాటు ఏ పనైనా కూడా స్వతంత్రంగా చేయగలిగేటువంటి ధైర్య సాహసాలు ఈ రాశి వారికి వస్తాయి. అయితే మరి సప్తమంలో గురుడు ఉండడం వల్ల ఆర్థిక పరంగా కూడా ఇబ్బందులు క్రమేపీ తొలగుతాయి. అలాగే కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు కూడా యోగిస్తాయి. శని పంచమ స్థానంలో పెద్దగా యోగాన్ని ఇవ్వడు. వ్యయంలో ఉన్న కేతు కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అయినప్పటికీ ఈ వారం చంద్రుడిని మనం దృష్టిలో పెట్టుకున్నట్లయితే వార ప్రారంభంలో వివాదాలకి దూరంగా ఉండాలి. వారం మధ్యలో కూడా పనులు కొద్దిగా ఆలస్యం అవుతాయి. అయితే యోగవంతమైన కాలం గురు శుక్ర శనివారాలు చాలా యోగవంతంగా ఉంటుంది. మీరు తలిచిన పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. మహిళలు, విద్యార్థులకి కలిసి వచ్చే కాలం. అలాగనే నూతనమైనటువంటి గృహము, వివాహము, ఉద్యోగంలో మార్పులు ఇటువంటివి అనుకూలించేటువంటి కాలంగా కనపడుతోంది. ముఖ్యంగా నిరుద్యోగులకి వాళ్ళు ప్రయత్నిస్తే తప్పనిసరిగా ఏదో రకమైనటువంటి జాబ్ అనేది దొరుకుతుంది. తప్పనిసరిగా ప్రవేశించడం మంచిది. వ్యాపార పరంగా కూడా ఆర్థిక లావాదేవీలు మనకి బుధవారం నుండి శనివారం వరకు చాలా బాగా బ్రహ్మాండంగా జరుగుతాయి. అయితే ఫైనాన్స్, కమిషన్ సంబంధమైన వ్యవహారాలు, ప్లాట్స్ ఇటువంటి అమ్మకాలు వాటిల్లో లాభాలు చాలా బాగుంటాయి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవారికి కూడా అనుకూలంగా ఉంటుంది. మిగిలిగా మెడికల్ వారికి, లోహ యంత్ర వాహన వారికి, ఎలక్ట్రానిక్స్ వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉన్నది. ఇంకా జనరల్ కిరాణా వారికి కూడా పర్వాలేదు. అయితే ఈ రాశి వారికి ఇంకా అనుకూలంగా ఉండాలంటే మనం ఏం చేయాలి అంటే తప్పనిసరిగా మీరు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం చాలా మంచిది. అలాగనే శివ దర్శనం కూడా ప్రతిరోజు చేయండి అవకాశం ఉన్నప్పుడల్లా. తద్వారా శివ దర్శనం చేయడం ద్వారా అమ్మవారి యొక్క దర్శనము, వినాయకుడి యొక్క దర్శనం కూడా జరుగుతుంది కాబట్టి తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. స్వస్తి.
అయితే ఈ రాశి వారు మరిన్ని మంచి వీడియోల కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగనే మరి ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ రాశి వారి సంఖ్యలో ఆరు, రంగుల్లో తెలుపు రంగు ధరించడం మంచిది. స్వస్తి.